ఉమ్మడి తెలుగు రాష్ట్రాల మాజీ ముఖ్యమంత్రి, దివంగత మహానేత డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా పట్టణంలోని సాయి వృద్ధాశ్రమంలో palnadu హాస్పిటల్ అధినేత వైఎస్ఆర్ రాష్ట్ర వైద్యుల విభాగ అధికార ప్రతినిధి డాక్టర్ చింతలపూడి అశోక్ కుమార్ గారి ఆధ్వర్యంలో వృద్ధాశ్రమంలోని వృద్ధులకు దుప్పట్లు, పళ్లను పంపిణీ చేశారు. డాక్టర్ అశోక్ బాబు మాట్లాడుతూ, ఆ మహానేత వర్ధంతి సందర్భంగా వృద్ధుల మధ్య ఈరోజు కార్యక్రమం జరుపుకోవడం చాలా ఆనందంగా ఉందన్నారు. దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మన మధ్య లేకపోవడం చాలా బాధాకరమైన విషయం. పేదల మనసుల్లో రాజశేఖర రెడ్డి ఆరోగ్యశ్రీ పథకం ద్వారా చిరస్థాయిగా నిలిచిపోయారని కొనియాడారు. రాజశేఖర రెడ్డి గారి తనయుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అడుగుజాడల్లో నడుస్తూ పార్టీ బలోపేతానికి కృషి చేస్తానన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువ నాయకులు ఎండి అలీం తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నా నమస్కారాలండి. ఈరోజు నాకన్నా మీ అందరికీ బాగా తెలిసినటువంటి మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్ గారి వర్ధంతి సందర్భంగా ఇక్కడ ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. వైఎస్ఆర్ గారి పేరు చెప్పంగానే మీ అందరికీ గుర్తొచ్చేవి చాలా ఉంటాయండి. చరిత్రలో నిలిచిపోయినటువంటి ఒక వ్యక్తి. ఈరోజు మీలో చాలామంది పెన్షన్ తీసుకుంటున్నారు. అది ఎక్కువ అవ్వటానికి ప్రప్రదంగా కారణమైనటువంటి ఒక వ్యక్తి వైఎస్ఆర్ గారు. అదేవిధంగా ప్రతి ఒక్కళ్ళకి ఎటువంటి ఆరోగ్య సమస్యలు వచ్చినా కానీ ఆరోగ్యశ్రీ అనే ఒక కార్డు తీసుకొని మీరు ధైర్యంగా వెళ్ళగలుగుతున్నారు అంటే అది ఆ ఒక్క రూపాయి డాక్టర్ గారు చేసిన చేతి చలవే. దాంతోపాటు మీ మనవళ్ళు కానివ్వండి, మీలో కొంతమంది పుత్రులు కానివ్వండి, కూతుర్లు కానివ్వండి, చదువుకోవటానికి ఎంతో ఉపయోగమైనటువంటి ఫీజు రీయింబర్స్మెంట్ అనే ఒక గొప్ప పథకాన్ని ప్రారంభించినటువంటి మహానేత. అదేవిధంగా రైతులకి కష్టం రాకుండా ఉండటానికి ఉచిత కరెంటు అనేటువంటి ఒక గొప్ప పథకాన్ని ప్రారంభించి మన రాష్ట్రంలోని ప్రతి ఒక్క రైతు కూడా బాగుండాలి, సుభిక్షంగా ఉండాలి, అదేవిధంగా వాళ్ళ ద్వారా మన రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని కోరుకున్నటువంటి మహానేత. ఆ నేతకి మనందరం ఒక్కసారి జో వీళ్ళకి ఇస్తారు, మీ మీ వాళ్ళకి ఇప్పించింది. దాబెట్ట తీసుకో తీసుకో రండి రండి.
మీరు ఇవ్వండి మా నాలుగు.
ఇస్తా ఇస్తా కానీ కానీ ఇంకొకళ్ళు దా పెద్దయ్య.